హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. So ముందుగా అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో నేనైతే ఇవాళ పూజ పూజ వీడియో అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇక్కడ చూస్తే మా బాబు ఆల్రెడీ నిద్రపోతున్నాడు. టైం వచ్చేసి నైన్ అలా అవుతుంది. నా వర్క్స్ అన్ని అయితే రెగ్యులర్ వర్క్స్ అన్ని అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పూజకి సంబంధించిన వర్క్స్ కొన్ని ఉన్నాయి. అదే ప్రసాదం చేయాలి అండ్ మనం పూజ చేసుకునే దీపారాధన కుందులు ఉంటాయి కదా, సో నేను వెండి అనమాట. సో నేను అందుకని డైలీ మనం పూజ చేసుకునేటప్పుడు డైలీ క్లీన్ చేసుకుంటున్నాను. నేను మట్టిలో చేయట్లే, నాకు వెండి ఉన్నాయి అనమాట. సో నేను అందుకని వెండికి దీపాలు పెట్టేస్తున్నాను. ఇవాళైతే నేను ఫస్ట్ టైం చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో ఏంటో చూద్దాము. మా హస్బెండ్కి మా సిస్టర్కి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో చూసి ట్రై చేద్దాం ఎలా వచ్చిందో. సో నేను మీరైతే వీడియో కంటిన్యూ చేయండి. అండ్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను ప్రతి ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మిస్ కాకుండా వీడియోస్ అన్ని మీరైతే చూడొచ్చు. అండ్ ఒకసారి లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ కూడా చెక్ చేసేయండి. నేనైతే లాంగ్ వీడియోస్లో కొన్ని రెసిపీస్ మా సైడ్ ఎలా చేసుకుంటారో నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది అయితే నేను వీడియో పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేసేయండి మన ఛానల్లో అయితే. సో మనంత వీడియోని అయితే కంటిన్యూ చేద్దాము.
సో నేనైతే ఇవాళ ముగ్గులా వేసేసుకున్నాను అండి సింపుల్గా. మనం వచ్చేసి నెక్స్ట్ పెసరపప్పు అయితే ఫ్రై చేసేసుకుందాము. అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇంక మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం చక్కెర పొంగల్కి.
ఇక నేనైతే ప్రసాదానికి అయితే కుక్కర్ పెట్టేశాను. సో దీన్ని అయితే ఇంకో త్రీ మినిట్స్ వచ్చేంత వరకు వదిలేద్దాం.
ఇంకా దీన్ని విజిల్ పెట్టేసినాక చక్కెర పొంగల్కి మెయిన్ ఎండు కొబ్బరి ముక్కలు కదా. సో నేనైతే ఇక్కడ ఎండు ఎండు కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను చక్కెర పొంగలి. సో బాగా కుదిరితే ఎప్పుడైనా చేసి పెట్టచ్చులే మా హస్బెండ్కి అండ్ మా సిస్టర్ కొన్ని రోజులు ఉంటారు, సో తనకి చేసి పెట్టచ్చు అన్నట్టు ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. బట్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉందన్నమాట దానికి. సో టేస్ట్ అయితే బాగుంది అన్నారు, కాకపోతే గట్టిగా ఉందన్నారు. సో ఈసారి అది కూడా లేకుండా చేయాలి. సో ఇక్కడైతే నేను నీట్గా ఎండు కొబ్బరి చిప్పలు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ముందు రోజే కట్ చేసుకుందాం అనుకున్నా, బట్ కుదరలేదనమాట. సో అందుకని అక్కడ మనం కుక్కర్ పెట్టేసి ఆ కుక్కర్ వచ్చేంతలోపు అయితే నేను ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాను. అండ్ కొన్ని జీడిపప్పులు కూడా. నాకు కిస్మిస్ అంతగా నచ్చవండి స్వీట్స్లో, సో అందుకని నేనైతే కిస్మిస్లు అయితే స్కిప్ చేసేసాను. సో ఇవి రెండు ఇంకెక్కడైతే విజిల్ వచ్చేసింది. సో ఇది విజిల్ పోయేలోపు మనం ఎక్కడైతే దేవుడికి సంబంధించిన కొన్ని వస్తువులు క్లీన్ చేసుకున్నాం, దీపార్జన కుందులు అలాంటివి అయితే. నేనైతే డైలీ పూజ చేసేటట్టయితే డైలీ క్లీన్ చేసుకుంటున్నానండి. లేదు ఎప్పుడన్నా చేసేటట్టయితే వెండి కుందులతో పెట్టేస్తాను. డైలీ చేయాలన్నప్పుడు ఏంటంటే నేనైతే ఇంకా మట్టి కుందులు కూడా యూస్ చేస్తాను. ఎందుకు అంటే మనం ఒక్కోసారి క్లీన్ చేసుకోలేము కదా, కొంచెం హెవీ వర్క్స్ వల్ల కుదరదు, టైం అడ్జస్ట్ అవ్వక. సో అప్పుడు ఏంటంటే ఇంకా వెండి కుందులు తీసేసి మట్టి కుందుల్లో చేస్తాను. సో అందుకని నేను ఇంక ఇప్పుడు రెగ్యులర్గా చేయట్లేదు కాబట్టి ఎక్కువ నేను వెండి కుందులతోనే పూజ అయితే చేస్తున్నాను.
వీటైతే నేనైతే పీతాంబరితో క్లీన్ చేస్తాను, మరీ బ్లాక్గా ఉంటే. సో ఇప్పుడు అంటే వీక్కి టూ టైమ్స్ అలా చేస్తున్నాను, మంగళవారం అండ్ ఫ్రైడే కదా. సో అందుకని అంత బ్లాక్గా లేవన్నమాట. నేను నార్మల్ పీస్తోనే క్లీన్ చేసేస్తున్నాను. నేను దేవుడు ఏమన్నా కడగాలి అంటే వేరే సపరేట్గా ఇంకో పీస్ పెట్టుకుంటానండి, ఎందుకంటే మనం అమ్మ ఎందుకంటే మనం ఆ పీస్తో రెగ్యులర్గా యూస్ చేస్తాం, మన నాన్ వెజ్ నాన్ వెజ్ కూడా క్లీన్ చేస్తాం కాబట్టి నేనైతే ఇంకా దేవుడి వాటికైతే సపరేట్గా ఇంకో పీస్ పెట్టుకుంటానండి. సో నేనైతే రెగ్యులర్ అప్పుడప్పుడు క్లీన్ చేయడం అయితే పీతాంబరితో క్లీన్ చేస్తాను, ఎందుకంటే వెండి బ్లాక్గా అయిపోతాయి కదా. సో పీతాంబరి దాంట్లో కొంచెం వేస్తే నిమ్మరసం కానీ లేదా చింతపండుతో కానీ క్లీన్ చేస్తాను. చాలా అంటే చాలా వైట్గా బాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇందాక నేను ఫస్ట్లో మా బాబుని పడుకోబెట్టానని చెప్పా కదా, సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్కే లేచేసాడనమాట. సో ఇంట్లో ఎందుకంటే ఇంకా వర్క్స్ జరుగుతుంటాయి కదా, కొంచెం సౌండ్స్కి వాటికి వీటికి ఇంకా లేచేసాడు. సో ఇంకా తను కూడా లేచేసాడులే అని నేను ఇంకా బాత్ చేయించేసాను అనమాట. బాత్ చేయించి ఇంకా ఈ వీక్ పూజ చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఒక లెవెన్ అలా అయింది. ఇంకా నేను కూడా శారీ కట్టేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఒక లెవెన్ అయింది. సో ఇంకా అక్కడ క్లీన్ చేయడం అయిపోగానే ఇక్కడ వచ్చేసి ఒక దాని మీదేమో దాని మీద పాకానికి ఒక దాని మీద ఏమో ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేస్తాను.
హాయ్. అక్కడ కాదు, నువ్వు హాయ్ చెప్పు.
ఇప్పుడు ఒక క్యూట్ మాటలు అయితే వినేసేయండి.
పెడతాలే, నువ్వు హాయ్ చెప్పు, పెడతా. స్వామికి దండం పెట్టుకో. కళ్ళకద్దుకో, కళ్ళకద్దుకో.
ఇక్కడ క్యూట్ మూమెంట్ అయితే చూసేశారు కదా. సో తర్వాత ఏంటంటే నా దగ్గర ఉన్న ఫ్లవర్స్తో సింపుల్గా నేనైతే దేవుని అయితే అలంకరించేసుకున్నానండి. చెప్పా కదా నా పూజ మందిరం చాలా చిన్నదనమాట. సో అందుకని నేనైతే ఇలా చిన్న పటాలు తీసుకొని వాటిలోనే నాకు దగ్గర ఉన్న వాటితో నేనైతే దేవుని నీట్గా అందంగా అలంకరించుకుంటున్నాను. సో చాలామంది ఏంటంటే వీడియోస్ కోసం అని ఫొటోస్ కోసం అని హంగామాగా అందరు చూస్తారు అన్నట్టయితే చేస్తారు. నా సో నాకు నేనైతే అలాంటివి చేయనండి. నా దగ్గర ఉన్న వాటితోనే నేను ఎంతవరకు అందంగా దేవుడికి భక్తితో చేసుకోగలుగుతానో నేను అంతవరకే చేసుకుంటాను. మరి కావాలి అంటే కొన్ని తీసుకుంటాను, అసలు తీసుకొని నేను చెప్పట్లేదు. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న వాటితోనే నేనైతే పూజ చేసుకుంటాను మనశ్శాంతిగా. దేవుడికి కూడా హంగులు ఆర్భాటాలు అంటే పెద్ద నచ్చవు కదా, సిం మనకున్న దాంట్లోనే మనశ్శాంతిగా చేసుకున్న దేవుడికి కూడా అదే ఇష్టం అనమాట. కొంతమంది ఏంటంటే వీడియోస్ కోసం వాటి కోసం అన్నీ తీసుకొని చేస్తారు. సో మనకేంటంటే తర్వాత అవి పెద్దగా యూజ్ ఉండవు అనమాట. దేవుడికి కూడా సింపుల్గా మనకు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకుంటేనే దేవుడికి కూడా ఇష్టపడతాడు కదా. సో నేను కూడా అలానే చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇంక మా బాబుని రెడీ చేసేసి నేను కూడా ఇలా ఇంకా శారీ కట్టుకొని అయితే వచ్చేసాను. సో నా శారీ ఎలా ఉందో ఏంటో అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో ఈ వీక్ మీరు పూజ ఎలా చేసుకున్నారో ఏంటి అనేది కూడా నాకు చెప్పండి. సో నాకు తెలిసిన పద్ధతిలో మేము ఎలా చేసుకుంటాము, నేను చిన్నప్పటి నుంచి ఎలా చూశానో అనే పద్ధతిలో అయితే నేను పూజలు చేసుకుంటున్నానండి. నేను పూజ చేసే దాంట్లో ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి నుంచి ఆ తప్పులు జరగకుండా అయితే నేనైతే వాటిని కరెక్ట్ చేసేసుకుంటాను. ఇక్కడ మా బాబు బయటకు వెళ్ళాడు అనమాట. సో ఇంకా చూసుకుంటూ ఉండాలి కదా, ఇంట్లో మా హస్బెండ్ కూడా లేరనమాట. సో మేమిద్దరమే ఉన్నాము. సో అందుకని ఇంకా తను మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, లేదంటే బయటకు వెళ్ళిపోతాడనమాట. చాలా అంటే చాలా నాటి అయిపోయాడు అనమాట. ఎంత నాటి అంటే మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నంత గోల చేస్తున్నాడు. ఈసారి ఎప్పుడైనా మీకు నేను ఆ మూమెంట్ అయితే క్యాప్చర్ చేసి చూపిస్తాను అనమాట, తను ఎలా వెళ్ళిపోమంటున్నాడు. అండ్ వీడియోలో కొన్ని క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట ఆ క్యూట్ మూమెంట్స్ ఏంటో. సో ఆ క్యూట్ మూమెంట్స్ ఏంటో మీరు చూడాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ కాకుండా. ఈ నెక్స్ట్ వీక్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం అయితే మా సిస్టర్ చేసుకుంటున్నారనమాట. తనకి మ్యారేజ్ అయినాక ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అనమాట. సో నెక్స్ట్ అయితే ఆ వీడియోస్ వస్తాయండి, ప్రిపరేషన్స్ అంటే పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది అయితే నెక్స్ట్ లాంగ్ వీడియోస్ వస్తాయి. సో మీరు ఆ లాంగ్ వీడియోస్ మిస్ కాకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు కూడా కొంచెం వీడియోస్ చేయడానికి బూస్టింగ్గా ఉండిద్ది. సో వీడియోస్ కూడా ఎండ్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే తక్కువ ఉంటున్నారు అనమాట, నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారు మన వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో క్యూట్ మూమెంట్స్ అని చెప్పా చూడండి. నేను ఇక్కడ అగరబత్తులు తిప్పేటప్పుడు చేపట్టుకోమంటే అంత చక్కగా పట్టుకున్నాడు. సో చాలా క్యూట్ మూమెంట్స్ కదా ఇవన్నీ. సో నేను అందుకని యూట్యూబ్లో పెడితే ఎప్పటికైనా మనం తర్వాత చూసుకోవడానికి ఉంటాయి అనే దాంట్లో అయితే నేను ఈ క్యూట్ మూమెంట్స్ కూడా నా వీడియోస్ అయినా అయితే నేను పెట్టేశాను. అమ్మ చూడండి మధ్య మధ్యలో మీకు మా బాబు వాయిస్ ఎలా వినపడతాయో. ఏం కావాలి భువనా? సరే హాయ్ చెప్పు. చూసారా హాయ్ ఎలా చెప్తున్నాడు. సో నేను ఎక్కడైతే సింపుల్గా అండ్ మా బాబుని పెట్టుకొని పెట్టుకొని ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటున్నానండి హాయిగా. సో మా హస్బెండ్కి పూజల్లో ఉండడానికి కుదరదనమాట. సో తనైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా మాకేం కావాలి అంటే అవి తెచ్చిచ్చి వెళ్ళిపోతారు. సో ఇంక నేను నేను ఒక్కదాన్ని ఎక్కువ చేసుకుంటాను, ఎందుకంటే పూజ చేసేటప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తానన్నమాట మా బాబు వచ్చేసి. అందుకని మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి పంపిస్తాను. సో ఈ వీక్ అయితే ఇక్కడే ఉన్నాడు. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి అంటే ఏదో ఊరు అక్కడ అనుకోబాకండి, మా ఇంటికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి జస్ట్ మిడిల్లో టూ హౌసెస్ అనమాట. మా మమ్మీ వాళ్ళది ఫస్ట్ హౌస్ అయితే స్ట్రీట్లో, మాది ఫోర్త్ హౌస్ అనమాట. సో దగ్గరే. సో తను అందుకే ఎక్కువ అక్కడ ఉంటాడనమాట, మా సిస్టర్తో ఆడుకుంటా టీవీ చూస్తా అలానే ఉంటాడనమాట. సో ఈ వీక్ అయితే నేను పూజ ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో ఏంటో అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకో క్యూట్ మూమెంట్ ఉంది, చూసేయండి.
కళ్ళకద్దుకో. అమ్మో. కళ్ళకద్దుకో. దండం పెట్టుకో. ఇంకా దండం పెట్టుకో అమ్మా.
ఈరోజు వీడియో అయితేనండి. Thank you for watching. Subscribe to my channel.